అపొస్తల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మరియు ఇదిగో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు నేను మీ మధ్య సంచరించుచుంటిని.
ఇదిగో దేవుని రాజ్యమును ప్రకటించుచు నేను మీ మధ్య సంచరించుచుంటిని.
మీరు ఏమనుకుంటున్నారు నా గురించి?
మీలో ఎవరు
మీరు ఏమి తలంచుతున్నారు నా గురించి? నేను దేవుని రాజ్యాన్ని నేను మీ మధ్య ప్రకటిస్తున్నాను.
ప్రకటి
ప్రకటిస్తూ నేను ఒక స్థలంలో నేను ఉండిపోలేదు. ఇశ్రాయేలీయుల పరిస్థితులను మనం చూస్తే, ఇశ్రాయేలీయుల యాజకులను మనం చూస్తే, ఇశ్రాయేలీయుల శాస్త్రులను మనం చూస్తే, వారు ఒక చోట ప్రత్యేకమైన స్థలములో, వారు ఒక చోట ప్రత్యేకమైనటువంటి నియమాల మధ్య పరిచర్య చేస్తుంటే ప్రజలందరూ కూడా తండోపతండాలుగా దేవాలయంలోనికి వెళ్ళేవారు. ఇప్పుడు దేవుడు పరిస్థితులు మార్చాడు. ఇప్పుడు దేవుని సేవకుడు, ప్రధానమైన సేవకుడు అయినటువంటి పౌలు గారు ఏం చేస్తున్నాడు? నేను సంచరించుతున్నాను. ఒక మాట చెప్పాలంటే నేను అలా అక్కడ ఇక్కడ తిరుగుతా ఉన్నాను. అక్కడ ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావయ్యా పౌలు అంటే ఆయన అంటాడు, నేను దేవుని రాజ్యమును గురించి ప్రకటిస్తున్నాను, ఇది నా యొక్క కర్తవ్యం, నేను దీనిని చేయకుండా నేను ఉండలేను. జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ప్రభువు ప్రకటించడం మొదలుపెట్టాడు, ఆ తర్వాత శిష్యులు ప్రకటించడం మొదలుపెట్టారు, ఆ తర్వాత పౌలు ప్రకటించడం మొదలుపెట్టాడు. కానీ అపొస్తల కార్యములు చివరికి ముగిసేసరికి, బాగా ఆలోచించండి, మొదట సంఘము ఎంతమంది ఉన్నారో చివరికి ముగిసే చివరి అధ్యాయానికి వెళ్ళేసరికి మనకు కనబడేటువంటి ఎక్స్క్లూజివ్ ఒకే ఒక క్యారెక్టర్ ఎవరో తెలుసా? పౌలు గారు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలోనికి మీరు చివరికి వెళ్ళిపోయేసరికి పౌలు గారు మాత్రమే అద్దె ఇంట రెండు సంవత్సరాల నుండి ఆయన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని బోధిస్తూ బోధిస్తూ కొన్ని వే వందల మంది నుంచి ప్రారంభించబడింది, కొన్ని వేల మందితో ఎదిగింది. కానీ అపోస్తుల కార్యములు చివరికి వచ్చేసరికి మాత్రం ఎక్స్క్లూజివ్గా ఒక క్యారెక్టర్ మనకు కనబడుతుంది. అది ఎవరిదనంటే పౌలుది. ఎందుకు పౌలు అంటున్నాడు, నేను సంచరిస్తాను, నేను ఒకే చోట ఉండను, నేను అన్ని ప్రాంతాల గుండా తిరిగి నేను సువార్త ప్రకటిస్తాను అని ఎందుకంటా ఉన్నాడంటే, ఇది సంఘములోనికి వచ్చిన శిష్యులందరూ కూడా అదే పనిగా తిరగలేరు. సంఘంలో ఉన్న శిష్యులందరూ కూడా అదే పనిగా వారు తిరగలేరు. మరి ఎవరు తిరగలరు? దేవుని సేవకుడు మాత్రమే తిరగగలడు. దేవుని పిలుపునందుకుని పరిచర్యకు వచ్చిన దేవుని సేవకుడు ఒక స్థలంలో ఉండడానికి ఇష్టపడటం లేదు, ఒక స్థలంలో పరిమితం చేసుకోవడానికి తనను తాను ప్రయత్నం చేయట్లేదు. ఒక స్థలంలో ఒకవేళ పరి పరిమితం చేసుకోవడానికి ప్రయత్నించావా, నువ్వు ఇంకా పాత తరపు పద్ధతుల్లో ఉండిపోయావు. కానీ దేవుని ఒక ఆలోచనలో, నూతన పద్ధతుల్లో దేవుని సేవకుడి యొక్క పరిస్థితి ఏంటో తెలుసా? సంచరించాలి, నేను సువార్త ప్రకటిస్తూ నేను తిరుగుతూ ఉండాలని అనుకున్నాడు పౌలు. ఇదిగో సువార్త ప్రకటిస్తూ తిరుగుతూ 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 ఉన్నాడు. ఇలా తిరుగుతూ వెళుతూ రోమా పత్రికను, రోమా ప్రజలకు ఒక పత్రికను రాస్తూ ఆయన ఒక అవసరతను సంఘానికి జ్ఞాపకం చేశాడు.